హాయ్ అండి అందరికీ, welcome to my channel baby creations. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన స్నాక్స్ అండి. ఈ స్నాక్స్ మొలకలతో చేసుకున్నాయండి. ఇవి పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా స్నాక్స్ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతాయి. ముందుగా మనం వీటి కోసం అయితే ఇలా మొలకలు ఉంటాయి కదండి, అన్ని రకాలు మొలకలు, బఠానీ అన్నీ ఇలా మొలకలు తీసుకొని వీటిని ఒకసారి మంచిగా శుభ్రంగా కడుక్కొని గ్రైండ్లో వేసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసుకున్నాక ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మరొక్కసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి పిండి మెత్తగా. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకున్న పిండినంతా ఒక గిన్నెలో తీసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఒక కప్పు గింజలకి, మొలకెత్తిన గింజలకి 2 కప్పుల బియ్యపిండి వేసుకోవాలండి. ఇలా 2 కప్పుల బియ్యపిండి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. వీటిని బాగా కడుక్కొని వేసుకోవాలి నువ్వులని. ఇంకా ఎక్కువ వేసి తినేవారు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలండి. తర్వాత రుచికి తగినట్టుగా సాల్ట్ వేసుకోండి. చూడండి, రుచికి తగినట్టుగా సాల్ట్ వేసుకొని వీటినన్నిటినీ బాగా కలుపుకోవాలండి ఒకసారి. చూడండి, మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మొలకల పేస్ట్ ఉంది కదండి, అది మొత్తం బియ్య పిండితో కలిసే వరకు ఇలా బాగా కలుపుకోవాలండి. వాటర్ వేయకుండానే ఫస్ట్ ఇలా ఒక్కసారి కలుపుకుంటే పిండి మొత్తం బాగా కలుస్తుందండి. మన మొలకలు పేస్ట్ చేసుకున్నాం కదా, అందులో మంచిగా కలుస్తుంది. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువగా పట్టవండి మనం పిండి కలుపుకోవడానికి. కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ముద్ద అయ్యే వరకు ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఎక్కువ ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే మనకి స్నాక్స్ అనేవి బాగా వస్తాయండి. చూడండి, ఇట్లా మంచిగా కలుపుకోవాలి.
ఇలా ముద్ద అయ్యే వరకు కలుపుకున్న తర్వాత ఒక ముక్కుల్లో డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. మనకి డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, దానికి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండి, దాన్ని మనం ఇలా పునుగులు చేసుకుంటాం కదా, ఆ పావులో వేసుకొని పునుగులు అయితే మనం ఆయిల్లోనే డైరెక్ట్గా ఒత్తాలి. మనం ఒక కవర్ కానీ క్లాత్ పైన కూడా చేసుకోవచ్చు. ఇలా పిండిని ఇందులో వేసేసి మనం డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఆయిల్ అయితే వేడైంది. ఆయిల్ కాస్త వేడైనాక డైరెక్ట్గా మనం ఇందులోనే ఒత్తుకోవాలి. చూడండి, ఇందులో మనకి ఎన్ని అయితే ఉంటాయో ఎన్ని పడతాయో అన్నీ మనం డైరెక్ట్గా కాకుండా క్లాత్లో నైనా కవర్ పైన కూడా వేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. అట్లా అయితే కొంచెం ఇంకా నీట్గా వస్తాయి. ఎక్కువ పని అవుతుందంటే ఇలా కూడా వేసుకోవచ్చు, డైరెక్ట్గా ముక్కుల్లోనే వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇవి కొంచెం వేగాక ఆయిల్లో కొంచెం తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా అన్నీ తిప్పుకున్నాక స్టవ్ అయితే మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ అయితే ఈ విధంగా వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువ కలర్ వస్తే కూడా అంతగా టేస్ట్ ఉండవు, కొంచెం మాడిపోయినట్టు అవుతుంది కాబట్టి టేస్ట్ అయితే బాగోవు. చూడండి, ఇప్పుడు వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
చూడండి, వీటిని ప్లేట్లో వేసుకున్న తర్వాత మళ్ళీ మిగతా పిండి కూడా ఇందులోనే సేమ్ ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా పావుతో ప్రెస్ చేసుకుంటే ఎంతో రుచికరమైన స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది. డైరెక్ట్గా మొలకలు తినలేని వారు, పిల్లలైతే ఎక్కువ తినరు కదా, అలాంటి వాళ్ళైతే ఇలా వేసుకొని స్నాక్స్ అయితే పెడితే స్నాక్స్కు చాలా బాగుంటుందండి. ఇవి టేస్ట్గా ఉంటాయి, మళ్ళీ హెల్త్కి కూడా బాగా మంచిది కాబట్టి ఇలా చేసుకుంటే పిల్లలకైతే మంచిగా స్నాక్స్ కూడా ఈజీగా ఇంట్లోనే రెడీ అయిపోతాయండి. చూడండి, ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతాయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.